Hello friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో పీనట్ చిక్కీని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, పక్కా కొలతలతో, పర్ఫెక్ట్ టిప్స్తో.
ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇందులోకి ఒక అర కేజీ బెల్లాన్ని తురిమి వేసుకోవాలి. అందులోనే తగినన్ని నీళ్లు వేసుకోవాలి. ఇలా బెల్లం పాకం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిసేపు పక్కనుంచి తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల అందులో ఏదైనా వేస్ట్ కానీ వ్యర్థాలు కానీ ఉంటే మొత్తం పోతాయి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న కడాయిలోకి మనం ఫిల్టర్ చేసుకున్న బెల్లం నీళ్ళని వేసుకోవాలి. బెల్లం నీళ్ళని మెల్లగా కలుపుతూ ఉంటే పాకం అనేది దగ్గర పడుతూ ఉంటుంది. పాకం ముదురు పాకం లాగా వచ్చిన తర్వాత ఒకసారి నీళ్ళల్లో వేసి టెస్ట్ చేయాలి. ఇలా ముదురు పాకం వచ్చి గట్టిగా ఉంటే పాకం దగ్గరకు వచ్చినట్టు. ఇప్పుడు ఒక అర కేజీ పల్లీలని వేయించి పొట్టు తీసినవి ఈ బెల్లం పాకంలో వేసి కలుపుతూ ఉండాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పల్లీలు మొత్తం బెల్లం పాకంలో కలిసేంత వరకు ఒక 2 నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత దీన్ని నెయ్యి రాసిన ప్లేట్లలో అమర్చుకోవాలి. ఇలా చేస్తే మన పల్లీ పట్టి అదే పీనట్ చిక్కీ రెడీ అయిపోతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.